ఇన్ఫాక్ట్ మొన్ననే నేను ఒక శ్రీల ప్రభుపాద్ డిసైపుల్ క్లాస్ వింటూ ఉంటే ఆయన క్లాస్లో ఎంత బాగా చెప్పారు. ఆయన అంటున్నారు, నేను చిన్నప్పుడు మా తల్లిదండ్రులతోని సమ్మర్ వెకేషన్లో మేము ఎక్కడైనా ఊరు వెళ్తే మా నాన్నగారు చెప్పేవారు, మొత్తం అంతా ఇల్లు క్లీన్ చేసి వెళ్దాం. సో అప్పుడు నేను చిన్నప్పుడు మా నాన్నగారికి అడిగాను, క్లీన్ చేసి ఎందుకు వెళ్ళాలి, ఎలాగో మనం ఉండట్లేదు కదా, క్లీన్ చేసి లాభం ఏంటి, మనం వెళ్ళిపోతున్నాం కదా, వచ్చిన తర్వాత అయినా క్లీన్ చేయొచ్చు కదా. సో అప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్పేవారు, అలా కాదు, వచ్చిన తర్వాత మనం అలసి వస్తాం కదా, అప్పుడు ఇదంతా క్లీన్గా ఉంటే మనం హ్యాపీగా అప్పుడు ఎంజాయ్ చేసుకోవచ్చు అని. సో అప్పుడు ఆయన ఒక రిఫ్లెక్షన్ ఆయన చెప్పారనమాట. అలానే మనకి ఏదైతే ఈ, ఈ అవగుణాలు ఉన్నాయి మనలోనే, అది మనం క్లీన్ చేయలేదనుకోండి, ఎప్పుడైతే మనం ఈ శరీరం వదిలేసి వేరే శరీరంలో వెళ్తాం అనుకోండి, అన్ని అశుభ్రంగా ఉంటుంది. మనం భక్తి మొదలు పెట్టాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఈ యొక్క లైఫ్లోనే మనం కష్టపడి ఆ అవగుణాలన్నింటినీ పడేసామనుకోండి, కనీసం వచ్చే జన్మంలో అయినా మనం ఫ్రెష్గా స్టార్ట్ చేయవచ్చు. ఈ యొక్క లగేజ్ని మోసుకొని తీసుకువెళ్ళే అవసరం ఉండదు. సో అందుకోసం మీరు కొన్ని అబ్జర్వ్ చేయండి, ఎన్ని సంవత్సరాలు భక్తి జీవితంలో వచ్చిన తర్వాత కూడా ఎంత కష్టపడినా కొన్ని అవగుణాలని మానలేకపోతాం. ఒక్కొక్కసారి డివోటీస్ అది లెటర్లో రాస్తారు, ఈమెయిల్స్లోని క్వశ్చన్స్ అడుగుతారు, సిక్స్టీన్ రౌండ్స్ చేస్తున్నాం, ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, కానీ కోపం తగ్గట్లేదు, కానీ అసూయ తగ్గట్లేదు, కానీ లోభం తగ్గట్లేదు, కానీ మోహం తగ్గట్లేదు. ఎందుకు తగ్గట్లేదు? ఎందుకంటే అది పూర్వం నుంచి క్యారీ చేస్తాము. సో పూర్వం నుంచి క్యారీ చేసాం కనుక చాలా కష్టంగా, ఎందుకంటే ఇక్కడ సైమంటేనియస్గా ముందు కూడా వెళ్తూ ఉండాలి, ఇటు క్లీనింగ్ కూడా చేస్తూ ఉండాలి. దాని బదులు ముందు నుంచి క్లీనింగ్ చేసి క్లీనింగ్ చేసేస్తే ఎంత హ్యాపీగా ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. సో ఎప్పుడైతే మనం టెంపుల్ మార్జనం చేస్తాము, వినయంగా తయారవుతాము, అప్పుడు మనలో మంచి గుణాలు వస్తాయి. మనలో ఉన్న అన్ని ఆ ఆటంకాలు, ఆ what you call అనర్థాలు మనకి ఆ, ఆ, తొలగించేయవచ్చు, క్లీన్ చేసేయవచ్చు అన్నమాట.